ఇయర్ ఎండింగ్ పార్టీస్కి కానీ వెకేషన్స్ కోసం చాలా మంది ఎక్కడెక్కడి నుంచో విజిట్ అయి తీసుకుంటున్నారు. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇలాగా 2XL, 3XL, 4XL size దాకా ఈజీగా ఫిట్ అయ్యే వెస్ట్రన్ కలెక్షన్. ఇలా ఈ ప్యాటర్న్ ఉంటే కనుక అస్సలు పొట్ట అనేది కనిపించదు, హ్యాపీగా వేసుకోవచ్చు. మీకు స్ట్రెచబుల్ ఉంటుంది, ఫ్లీటింగ్తో వచ్చేస్తుంది. పర్ల్ మన వర్క్ అనేది ఇలా క్రాస్గా పెట్టారు. కాలర్ వచ్చేసి బ్లేజర్ కాలరే. ఒక ఫ్రాక్ వేసుకుని దానిపైన ఒక బ్లేజర్ని మనం పెట్టి ఇలాగా బెల్ట్ పెట్టుకున్నంత మంచి డిజైనర్ స్టైల్ అయితే వచ్చేస్తుంది. ఇది మెటీరియల్ బ్యాంబూ మెటీరియల్, చాలా స్ట్రెచబుల్ ఉంటుంది. ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, సింపుల్ సోబర్ నీట్ డిజైన్ అనమాట. చాలా స్టైలిష్గా అలా సూపర్ క్లాసీ ఉంది. ఇది కూడా మెటీరియల్ చూసారా అండి, లైక్ ఇదైతే మీకు 4-5 XL కూడా ఈజీగా ఫిట్ అవుతుంది. ఇదిగా మనకి ఇలాగా ఫ్రిల్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. సో ఇలాగా కాలర్ వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ పీస్ ఇది. ఇందులో గ్రీన్ అండ్ ఆరెంజ్ కూడా అవైలబుల్. ఇయర్ ఎండింగ్ పార్టీస్కి కొంచెం గ్లిటరీ ఆ లుక్ కోసం కూడా ఇలాగ వెల్వెట్లో తీసుకొచ్చాం. హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మా own shop Kstyle Studio నుంచి మీకు ఇంపోర్టెడ్ కలెక్షన్స్ అండి. అంటే వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇలాగా 2XL, 3XL, 4XL size దాకా ఈజీగా ఫిట్ అయ్యే వెస్ట్రన్ కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. ఈ ఇయర్ ఎండింగ్ పార్టీస్కి కానీ వెకేషన్స్ కోసం చాలామంది ఎక్కడెక్కడి నుంచో విజిట్ అయి తీసుకుంటున్నారు. సో ఇవన్నీ మీకు మెటీరియల్ వచ్చేసి బ్యాంబూ మెటీరియల్ అంటారు. డ్రెస్సెస్ని అయితే Magic dresses అంటారు, because it's stretchability అనమాట. ఎంత సైజుకి ఏ సైజ్ వాళ్ళు వేసుకుంటే ఆ సైజ్ కోసమే చేసినట్టు ఫిట్ అయ్యే మెటీరియల్ అండి. చాలా హిట్ అయ్యాయి మా దగ్గర, చాలా అంటే రోజు కనీసం చాలా సేల్ అవుతూ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసేసుకోవచ్చు ఆన్లైన్లో. Kstyle Studio located at KPHB road number 1 అండి. మన KPHB metro స్టేషన్కి జస్ట్ 4 minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. మోడర్న్ మహారాణి మీ అందరికీ తెలుసు కదా, సో మోడర్న్ మహారాణి కూడా మందే సేమ్ బిల్డింగ్లో అదే ఫ్లోర్లో ఆపోజిట్లోనే ఉంటుంది Kstyle Studio కూడా. ఒకసారి విజిట్ అవ్వండి, location కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వన్ బై వన్ చూద్దాము. అండ్ ఫస్ట్ నేను వేసుకున్నది వచ్చేసి ఈ డిజైన్లో మనకి maroon and other one colour కూడా అవైలబుల్ ఉందండి. ఇలాగా బెల్ట్ స్టైల్లో ఉంటుంది. ఈ స్టైల్ ఉంది కదా, ఇలా బ్లేజర్ లాగా వచ్చి ఈ ప్యాటర్న్లో ఏంటంటే ఎంత లావు ఉన్నా ఎంత పొట్టున్నా కనిపిదండి, మనకు ఫ్లాట్గా బాగుంటుంది, కంఫర్టబుల్గా కన్వీనియంట్గా మెటీరియల్. ఇలా బ్యూటిఫుల్ ప్రింట్తో అయితే వచ్చేస్తుంది. కిందంతా ప్లీటింగ్ వస్తుందండి. అండ్ 2999 షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు 2XL దాకా ఈజీగా అయితే ఫిట్ అవుతుందండి. 2XL plus వస్తుంది రావడం అయితే. ఇలాగ చాలా డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూడండి. అండ్ ఇదైతే ఎగ్జాక్ట్లీ మనకి బ్లేజర్ స్టైల్లోనే వచ్చింది. చాలా మంచి ఫార్మల్ లుక్ ఉందండి, చాలా మంచి సోబర్ లుక్తో ఇలా బెల్ట్ స్టైల్. ఈ బెల్ట్ కూడా స్ట్రెచ్ అవుతుందండి. మీకు బెల్ట్ కూడా డ్రెస్ ఎంతవరకు స్ట్రెచ్ అయితే అంతవరకు స్ట్రెచ్ అయిపోతుంది అనమాట. ఇలా ఈ ప్యాటర్న్ ఉంటే కనుక అస్సలు పొట్ట అనేది కనిపించదు, హ్యాపీగా వేసుకోవచ్చు. ఈ ఫ్లీటింగ్ ఒక మిడి డ్రెస్ లాగా ఉంటుంది, సింగిల్ ఫ్రాకే, ఇలా చాలా ప్రెటీగా ఉంది. 2999. మీరు విజిట్ అవ్వండి, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వన్ మోర్ డిజైనర్ పీస్, ఈ కలర్లో అయితే ఎంత సేల్ అయిందో చాలా సేల్ చేసాము. అండ్ ఈ విధంగా మెటీరియల్ అనమాట.
ఇది కూడా మీకు స్ట్రెచబుల్ ఉంటుంది, ఫ్లీటింగ్తో వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్, ఈ డిజైన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నా ఓన్ షాప్ ఏనండి, ట్రస్ట్ ఇష్యూస్ ఏం లేదు. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ ఇది ఒకటి న్యూగా వచ్చిందండి ఈ డిజైన్ కూడా. సో ఇలాగా పర్ల్ మన వర్క్ అనేది ఇలా క్రాస్గా పెట్టారు. కాలర్ వచ్చేసి బ్లేజర్ కాలరే, ఇలాగా చాలా స్టైలిష్గా one side print and one side ప్లెయిన్గా వచ్చేసింది. చాలా డీసెంట్గా నీట్గా ఉందండి. సూపర్గా కొంచెం ప్రొఫెషనల్గా ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఇయర్ ఎండింగ్ పార్టీస్కి, మీరు కిటీ పార్టీస్కి కూడా థీమ్ లాగా పెట్టుకొని హ్యాపీగా డ్రేప్ చేసుకోగలిగిన డిజైన్స్ ఇవన్నీ కూడా. సో ఇది కూడా అంతే, మీకు చాలా వరకు స్ట్రెచ్ అవుతుంది. 2XL వరకు ఈజీగా స్ట్రెచ్ అయిపోతుందండి. చూడండి, 2XL plus వస్తుందండి. 3-4XLకి కూడా ఫిట్ అవుతాయి ఇవైతే కనుక. ఇది లాంగ్ స్లీవ్స్ వచ్చింది and 2999 is the price అండి. అండ్ ఇంకొక డిజైన్, వీటిలో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి. మనది ప్రీమియం క్వాలిటీ మెటీరియల్, క్వాలిటీ దగ్గర మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా ఇదంతా ప్లీటెడ్ స్కర్ట్ వస్తుంది. పైన కలర్ కాంట్రాస్ట్ చూసారా, ఇదేదో మనకి ఎలా ఉందంటే ఒక ఫ్రాక్ వేసుకుని దానిపైన ఒక బ్లేజర్ని మనం పెట్టి ఇలాగా బెల్ట్ పెట్టుకున్నంత మంచి డిజైనర్ స్టైల్ అయితే వచ్చేసింది. ఇలాగా లాంగ్ స్లీవ్స్ మీకు బ్యూటిఫుల్గా ఉంది ప్యాటర్న్. ఇది కూడా 2999 ప్రైస్ రేంజ్లో. వన్ మోర్ కలర్ అండి, మనకి ఇలాగా గోల్డెన్ కలర్లో వస్తుంది. ఇలా అంతా ఇది మెటీరియల్ బ్యాంబూ మెటీరియల్, చాలా స్ట్రెచబుల్ ఉంటుంది ఇలాగా. అండ్ స్లీవ్స్ వచ్చేసి long sleeves, beautiful sober print అండి. లైట్ మనకి golden beige colour with white colour కాంబినేషన్లో ఇలాగ సింపుల్ గోల్డెన్ బటన్స్ వచ్చాయి. అండ్ ఒక బెల్ట్ వచ్చేసింది. సో వీటి స్పెషాలిటీ ఏంటంటే బెల్ట్ కూడా మనకి ఇలాగ బాగా స్ట్రెచ్ అయిపోతుందండి. ఇలా ప్లీటెడ్ స్కర్ట్ లాగా వచ్చేస్తుంది, మిడీ డ్రెస్ లాగా చాలా బాగుంటుంది. అండ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా I think below 50 years వాళ్ళు ఎవరు వేసుకున్నా కూడా బాగుంటుందండి, చాలా స్టైలిష్గా. అంటే వీటిని నేను నిజానికి అనుకున్నాను ఓన్లీ ప్లస్ సైజెస్ వాళ్ళే వచ్చి తీసుకుంటారేమో అనుకున్నాను, కానీ ఏమైందంటే అసలు స్లిమ్గా ఉండేవాళ్ళండి, మీడియం ఎల్ సైజుల వాళ్ళు కూడా వీటిని పిక్ చేస్తున్నారు. I was very happy for that అనమాట. అంత మంచిగా హిట్ అయిన డిజైన్, హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొకటి బ్లాక్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో మీరు ఈ డిజైన్ కూడా చూస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, సింపుల్ సోబర్ నీట్ డిజైన్ అనమాట. చాలా స్టైలిష్గా బ్లాక్ లవర్స్ ఎవరైనా పిక్ చేసేసుకోవచ్చు. ఎంత ప్రెటీగా ఉందో. ఇది కూడా చూసారా, బెల్ట్కి కూడా ఎంత బాగా మంచి యాక్సెసరీస్ అయితే వచ్చాయండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Again it is fully stretchable, long sleeves వచ్చేసాయి. సో మీరు మీడియం నుంచి XXXL plus వరకు ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా 2999 is the price. ఇది ఇంకొకటి న్యూ ప్యాటర్న్ అండి. ఇలాగా ఫ్లాట్గా మనకి లైక్ ఒక ఫ్రాక్ డిజైన్లో సింపుల్ సోబర్ లుక్ కావాలి అనుకుంటే చాలా సూపర్ క్లాసీ ఉంది. ఇది కూడా మెటీరియల్ చూసారా అండి, లైక్ ఇదైతే మీకు 4-5 XL కూడా ఈజీగా ఫిట్ అవుతుంది. ఏ బాడీ మీద ఎంత స్ట్రక్చర్ ఉండే వాళ్ళు వేసుకున్నా దానికి అలాగా ఫిట్ అయిపోయే ప్యాటర్న్స్ అనమాట. ఇది చూసారంటే ఇదంతా మైక్రో ప్లీటింగ్ మెటీరియల్. ఇది ఈ టెక్నాలజీనే వేరుగా ఉంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీనే అదనమాట, బ్యాంబూ మెటీరియల్. ఇలాగ గోల్డెన్ బటన్స్ వచ్చేసి దీనికి కూడా మనకి ఇలా బ్లేజర్ కాలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది, ఇలా పెట్టారు. అండ్ స్లీవ్స్ కూడా దీనికి డిజైనర్ స్లీవ్స్ ఇక్కడ పఫీగా వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనకి ఇలాగ ఎలాస్టిక్తో ఫిట్ చేసేసారనమాట. ఇదంతా గోల్డెన్ కలర్ ఇలా వచ్చిందండి ఈ ప్యాటర్న్ అనేది. ఇది కూడా 2999 ప్రైస్ రేంజ్లోనే వస్తుంది.
బాగుంది డిజైన్ అయితే. అండ్ ఈ ప్యాటర్న్ ఏంటంటే మనకి డ్యూయల్ డిజైన్ అనమాట. ఇట్లా సైడ్గా మనకి ఇలాగా ఫ్రిల్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. అండ్ దీనికి కూడా బ్లేజర్ కాలర్ ఉంటుంది. సింగిల్ పీసే కానీ ఏదో ఇది కూడా అంతే మిడీ గౌన్ లాగా చాలా అందంగా ఉందండి. ఇదంతా కూడా మనకి ఫుల్లీ స్ట్రెచ్డ్ మెటీరియల్ అనమాట. దీనికి ఏంటంటే హిప్ బెల్ట్ ఇస్తారు. ఈ హిప్ బెల్ట్ కూడా మనకి ఎంత కావాలంటే అంత స్ట్రెచ్ అయ్యేలాగా ఉంటుంది. అంటే 2XL వాళ్ళు పెట్టుకుంటే 2XL వాళ్ళకి ఫిట్ అవుతుంది, ఎల్ వాళ్ళు పెట్టుకుంటే ఎల్కి ఫిట్ అయిపోతుంది. ఇందులో మీకు ఈ కలర్ కూడా ఉందండి, మంచి మజంతా పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇలాగా కాలర్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ ఇది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, బ్లాక్ కూడా ఉందండి, ఆరెంజ్ కూడా ఉంది. ఆరెంజ్ సోల్డ్ అవుట్ అయింది అనుకుంటా. సో గ్రీన్ కలర్ కూడా ఉంది. యా, సో ఇందులో మనకి ఈ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొకటి మేము కొత్తగా ఇంప్లిమెంట్ చేసామండి ఈ డిజైన్. అంటే ఇప్పుడు ఇయరింగ్ పార్టీస్కి కొంచెం గ్లిటరీ ఆ లుక్ కోసం కూడా ఇలాగ వెల్వెట్లో తీసుకొచ్చాం. యంగ్స్టర్స్ కూడా వేసుకోవచ్చు, మన ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఇది కూడా స్ట్రెచబుల్ ఉంటుంది. 2XL వరకు ఫిట్ అయిపోతుంది. ఇది కూడా మ్యాజిక్ మెటీరియల్, బట్ వెల్వెట్ మెటీరియల్తో, బ్యాంబూ మెటీరియల్ కాకుండా వెల్వెట్తో వస్తుంది. ఇలాగా సూపర్ ప్రింట్తో వచ్చిందండి. ఇది కూడా 2999 ప్రైస్ రేంజ్లోనే. ఇందులో మీకు లైట్ ఇది వచ్చేసి మనకి రోజ్ గోల్డ్ కలర్ కాంబినేషన్కి మనకి ఇలా డిజిటల్ ప్రింట్ అంతా బ్లాక్ కలర్తో వచ్చింది. ఇదేమో మనకి మరూనిష్ రెడ్ కలర్తో వచ్చిందండి వెల్వెట్ మెటీరియల్ పైన. ఇది కూడా మనకి ఈజీగా 2XL వరకు ఫిట్ అయిపోతుంది విత్ లాంగ్ స్లీవ్స్. చాలా కంఫర్టబుల్గా చాలా స్టైలిష్గా ఉంటాయి. అండ్ ఇవే కాకుండా యా, సో ఇందాక మనం ఈ డ్రెస్లో చూసారు కదా బ్లాక్ అండ్ మెజంతా పింక్, ఇందులో గ్రీన్ అండ్ ఆరెంజ్ కూడా అవైలబుల్ ఉంది. వీటికి కూడా బెల్ట్స్ వచ్చేస్తాయండి. ఇవన్నీ 2999 ప్రైస్ రేంజ్లో. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఇది కూడా మీకు 2999. వేసుకుంటే లుక్ మనకి ఇలా వస్తుంది, చాలా స్టైలిష్గా బాగుంది. అండ్ మీకు లైక్ సోబర్ కలర్స్ కావాలన్నా, ప్రతి కలర్స్ కావాలన్నా, డార్క్ కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర దొరికిన కలెక్షన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు, ఈ ప్రైస్కి అసలే దొరకవు. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. లేదంటే Kstyle Studio మనకి హైదరాబాద్ మెట్రో, KPHB మెట్రోకి చాలా నియర్ బై ఉంటుంది. విజిట్ అయ్యి మీరు ట్రై చేసి తీసుకోవచ్చు. Thank you for watching.